ఫోటో తీరే డ్రైగానే అటు
ఏయ్, మేము ఇప్పుడు కోణార్క్ వెళ్తున్నాం, పూరి కోణార్కును. ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది.
నేను పూరి ఉన్నాను, నేను భువనేశ్వర్ ఉన్నాను, సార్ విజయనగరంలో
ఇప్పుడు మేము ఉన్న ప్లేస్లో వర్షం లేదు, కొంచెం దూరంలో వర్షం. అగో ఇక్కడ వర్షం వస్తున్నది.
వీళ్ళకి లాగారు అందుకే.
ఇక్కడ ఇక్కడ వర్షం ఎక్కడ వరకు లేదు, ఇప్పుడు స్టార్ట్ అయింది వర్షం.
ఒకసారి కమలాకర్ ఇచ్చేయండి.
చూడండి, చాలా బాగుంది.
ఇగో కారు ఎక్కేసాను నాన్న, చూసాను అదే ఇక్కడ వర్షం భలే పడుతుంది
చాలా ఆశ్చర్యంగా అనిపించింది, ఎందుకంటే మా ముందు వర్షం కనిపించింది, మాకు లేదు.
అటు వర్షం ఇటు వర్షం లేదు.
ఇటు సైడ్ వర్షం లేదు, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. బాగుంది,
చాలా బాగుంది.
మంచి వాతావరణంలో బయలుదేరాం.
ఏంటోనన్నా
రాత్రి గోపాల్పూర్లో స్టే చేసాం, ఇప్పుడు బయలుదేరాం. గంజాం డిస్ట్రిక్ట్ వచ్చాం,
ఏదో
పూరి కోణార్క్ వెళ్తున్నాం.
ఏమని?
మమ్మీ చూసావా ఎంత బాగుందో?
ఆ?
నేను అనుకుంది.
ఇప్పుడు వర్షం మొదలైంది. చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం, చూడడానికి చాలా బాగుంది.